హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పెద్ద పొట్టేళ్ళు మనకి టోటల్ 52 పిల్లలు అయితే మనకి 52 పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. 52 పొట్టేళ్ళు లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి 40 కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నాడు. ఒక్కొక్క పిల్ల మనకి 40 కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తుందని చెప్తున్నాడు. ఇవి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు 36,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ గానే ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. మొత్తం టోటల్ 52 పొట్టేళ్ళు జత ప్రైజ్ వచ్చి మనకి 36,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్గా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి చిత్తూరు దగ్గర పలమనేరు దగ్గర ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి చిత్తూరు జిల్లా పలమనేరు దగ్గరలో అయితే మనకి ఈ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా సరే కొనాలనుకునే వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ అనేది ఉంటుంది. అన్న నెంబర్ కాల్ చేస్తారు, పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తారు. ఇవి మనకి జతల పరంగా కాకుండా లైవ్ వెయిట్ కూడా ఇస్తానని చెప్తున్నాడు. లైవ్ వెయిట్ కేజీ వచ్చి మనకి 450గా చెప్తున్నాడు. అది కూడా ఫైనల్ లేదన్నా ఒక 10-20 అనేది బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇంక ఎవరైనా సరే జీవాలు కొనాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనకి కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది, లేదంటే నా నెంబర్ అయినా ఉంటుంది. ఎవరైనా సరే అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో బేరం చేసుకోవడం, ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు. ఎందుకంటే దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఈ అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లో బేరాలు చేసుకోవడం కానీ అలాంటివి అయితే చేయొద్దు. ఏదైనా దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, ఎవరైనా సరే ఇలా మన ఛానల్లో పెట్టాలనుకుంటే నా వాట్సాప్లో పంపించండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.